ఏంటమ్మా విశేషం?
అన్నయ్య, త్వరలో నీ బర్త్డే ఉంది కదా, మంచి గెస్ట్ ఇన్ కావాలన్నావు కదా.
ఉమ్.
కంఫర్టబుల్ ప్రైజెస్ లో ఉండాలి అండ్ స్పేషియస్ గా ఓ మంచి గెస్ట్ ఇన్ చూశాను.
<laughs> ఇన్ని క్వాలిటీస్ ఉన్న గెస్ట్ ఇన్ మన నెల్లూరులో ఎక్కడుందమ్మా?
ఒకటే ఒకటి ఉంది, M P Guest Inn.
ఏంటది?
Spacious hall room,
Wow, amazing!
beautiful staircase,
చాలా బాగుందమ్మా.
come beautiful interior.
<laughs> ఇంత స్పేస్ ఉంటే కనీసం రెండు మూడు ఫ్యామిలీస్ అయినా ఉండొచ్చుగా.
Yes, come.
ఇంత స్పేషియస్ రూమ్స్ని నెల్లూరులో నేనెక్కడా చూడలేదు.
అంతేకాదన్నయ్యా, ప్రతి రూమ్ కి కనెక్టివ్ గా డ్రెస్సింగ్ రూమ్ కూడా ఉంది. హా, చూసావా అన్నయ్య, రూమ్స్ ఎంత బాగున్నాయో.
ఎస్, వండర్ఫుల్ అమ్మా.
బయట చూడు. చూడన్నయ్య, ఈవినింగ్ అలా సరదాగా కూర్చొని మాట్లాడుకోవడానికి ఎంత బాగుందో ప్లేస్.
అంబియన్స్ చాలా బాగుందమ్మా.
సో మీరు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం కోసం, పార్టీలు ఫంక్షన్లు చేసుకోవడానికి, బిజినెస్ మీటింగ్స్ కనువైన place M P Guest Inn.
Single rooms also available. <laughs> Friends and couples also welcome. So please come and visit M P Guest Inn.
So please come and visit M P Guest Inn, six Grand Trunk Road, near by N G B Mall, Kondaipalem Gate, Military Colony, First Street. Contact nine eight six double seven five three triple nine.